హలో హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే బంతి మొక్కలు అయితే నాటామని చెప్పాను కదా రీల్స్లో. అలాగే వచ్చేసి వకల్ సీడు మనకు ఆరెంజ్ కలర్ పూలు ఎల్లో కలర్ పూలు అయితే మనం పెట్టడం జరిగింది. చూస్తారు కదా, మనం అయితే ఫస్ట్ కటింగ్ అయితే ఇవాళ చేస్తున్నాం. మనకి ఇది చిన్న చామంతి మొక్కల దగ్గర అయితే చుట్టూ అయితే పెట్టుకున్నాం. మన చామంతి చెట్లకు చుట్టూ పెట్టుకుంటే మనకి ఏంటంటే ఏదైనా పురుగు కానీ వైరస్ కానీ వచ్చేది ఉంటే ఈ బంతి మొక్కలకే అటాక్ చేస్తుంది ఫస్ట్. మనం ఇవాళ ఫస్ట్ కటింగ్ అయితే చేస్తున్నాం. అమ్మ అయితే తెంపుతుంది, చూస్తారు కదా. ఇది మనకు వచ్చేసి ఆరెంజ్ కలర్ పువ్వులు తెంపుతుంది. మనకి ఇవి దాదాపు ఒక 23 కిలోలు అయితే అయినాయి ఇవాళ ఫస్ట్ కటింగ్లో. మనకి ఇలాగ ఒక 4 కటింగ్లు అయితే బంతి పూలు అయితే పడతాయి. మనకి ఇంకా చామంతి అనేది క్రాప్కి అయితే రాలేదు. క్రాప్ అనేది మనకు 95 డేస్ తర్వాత చామంతి అయితే వస్తాయి కదా. ఆ చామంతి వీడియోలు అయితే పెడతాను, ప్రతి ఒక్కటి చూడండి. మన వీడియో నచ్చితే అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వండి ప్రతి ఒక్క వీడియోకి. ఈ మనకి ఆరెంజ్ కలర్ కంటే ఎల్లో కలరే ఎక్కువ పెట్టాం, ఎందుకంటే ఇప్పుడు మల్లన్న పట్నాలకు ఆరెంజ్ కలర్ కంటే ఎల్లో కలరే ఎక్కువ లైక్ చేస్తారు కాబట్టి మనకు ఎర్లీ మార్నింగ్ 8 లోపు తెంపుకుంటేనే మన ఫ్లవర్లు అనేది ఎక్కువ దూగుతాయి. మనకి ఏంటంటే మంచు ఉంటుంది కాబట్టి మనం వాటర్ వెళ్ళడం అవసరం ఉండదు పూలకి. అందుకని ఎవరైనా కానీ పూలు తెంపాలనుకున్న వాళ్ళు పొద్దున్నే తెంపుకోవాలి. మనం ఈవినింగ్ పూట తెంపినా కానీ మంచు అనేది ఉండదు కాబట్టి పూలు ఖరాబ్ అనేది శాతం వాటర్ వెళ్తే ఎక్కువ ఖరాబ్ అవుతాయి. నేనైతే తెంపుకొని అయితే పక్కకు పోసుకున్నాను. చూస్తారు కదా, రెండు కలర్లు మిక్సింగ్ అయితే చేసుకున్నాను. ఈ పూలు వచ్చేసి మా విలేజ్లోనే మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళే తీసుకున్నారు. మనకైతే ఇంకొక 4 డేస్ వరకు అయితే మళ్ళీ వెళ్తుంది. మన సండే వరకు ఎవరైనా పూలు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేస్తే నేనైతే ఇవ్వగలుగుతాను. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా.